स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणे अवतारवरिष्ठाय రామకృష్ణాయ తే నమః.
అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రలో ఆయన తీర్థయాత్రలు చేసిన వైనాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆ తర్వాత పద్దెనిమిది వందల డెబ్భై రెండులో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. అదేమిటంటే, నేడు మనం శారదాదేవి అని చెప్పుకుంటాం. ఆ శారదాదేవి దక్షిణేశ్వరంలో రామకృష్ణ వారి వద్దకు వచ్చారు. అది చాలా ముఖ్యమైన సంఘటన. మనకి తెలుసు, రామకృష్ణులకి శారదాదేవికి చాలా చిన్నతనంలోనే వివాహమైంది. అయితే శారదాదేవి నిజంగా గురుదేవుల వద్దకు వచ్చింది చాలా కాలం దాకా రాలేదు. ఆ తర్వాత రెండుసార్లు వచ్చారు. గురుదేవులు సాధన చేస్తున్న సమయంలో రెండుసార్లు వచ్చారు. కానీ అప్పుడు కూడా ఆవిడ చాలా చిన్న వయసుకురాలు. కానీ ప్రస్తుతం ఆవిడకి పద్దెనిమిదేళ్ల వయసు. ఊర్లో అమ్మలక్కలందరూ చెప్తున్నారు, శారద భర్త పిచ్చివాడైపోయాడు, శారద భర్త పిచ్చివాడైపోయాడు అని చెప్పుకుంటున్నారు. అదంతా విని ఇది ఏమిటో తెలుసుకోవాలి, ఆయన నిజంగా పిచ్చివాడా కాదా ఏమిటి తెలుసుకోవాలి అని చెప్పి శారదాదేవి నేరుగా దక్షిణేశ్వరానికి వచ్చారు. అది పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జరిగింది. శారదాదేవి తన తండ్రితో కలిసి దక్షిణేశ్వరానికి వచ్చారు. మనం కనుక చూస్తే శ్రీరామకృష్ణులు అప్పటికే సన్యాసి. ఆయన అద్వైత సాధన చేసేటప్పుడు సన్యాసం తీసుకున్నారు. మరి సన్యాసి ఒక భార్యను కలిగి ఉండడం ఏంటి? భార్య తన వద్దకు వస్తే ఆవిడ ఏం చేయాలి? వద్దని చెప్పి పంపించేయాలి కదా. కానీ శ్రీరామకృష్ణులు అలా ఏం చేయలేదు. భార్యను ఆహ్వానించారు, తనతో ఉండమన్నారు, ఆప్యాయంగా స్వాగతం పలికారు. ఇది మామూలుగా సన్యాస సంప్రదాయానికి విరుద్ధంగా కనిపించేది మనకి. అంతేకాకుండా ఇంకోటి కూడా జరిగింది. గ్రామం నుంచి శారదాదేవి రామకృష్ణ వారి దగ్గరికి వచ్చేసరికి ఆవిడకి జ్వరంగా ఉంది. అందుచేత ఆవిడ కావలసిన వైద్య సదుపాయం అన్నీ కూడా చేయించాల్సి వచ్చింది. శ్రీరామకృష్ణులు అవన్నీ చాలా చక్కగా జాగ్రత్తగా చేశారు. ఆయన సన్యాసి భర్త అయినా సరే భార్యని అన్ని విధాలుగా ఆయన జాగ్రత్తగా చూసుకున్నారు. శారదాదేవికి కొంచెం స్వస్థత చిక్కిన తర్వాత ఆవిడ అక్కడ పక్కనే ఉన్న దక్షిణేశ్వరంలో ఉన్న నహబత్ అనే ఒక చిన్న భవనంలో ఉంటూ, చాలా చిన్న గది, అక్కడ గురుదేవుల తల్లి ఉన్నారు. గురుదేవుల తల్లిని చంద్రమణిదేవిని, తర్వాత గురుదేవుల్ని ఇద్దరు కూడా సేవిస్తూ అక్కడే ఉన్నారు.
రామకృష్ణుల జీవితంలో శారదాదేవి వచ్చిన తర్వాత ఒక కొత్త మలుపులాగా కనిపిస్తుంది మనకి. ఏమిటంటే అంతకుముందు సన్యాసిగా ఉండేవాళ్ళు, కానీ భార్య అక్కడ ఉండేసరికి ఆవిడ మీద కొంత ప్రేమానురాగాలు అన్నీ ఉన్నాయన్నమాట. అటువంటివి చూపించి ఆయన సన్యాసి జీవితమే గడుపుతున్నారు, ఏం దానిలో ఏం అనుమానమే లేదు. అయితే భార్యతో పాటు ఆయన వ్యవహరించే తీరు చాలా చాలా మర్యాదగా, ప్రేమగా ఆయన వ్యవహరించేవాళ్ళు. ఇంకా రామకృష్ణులకి మొదటి శిష్యురాలు శారదాదేవే. తన దగ్గరికి వచ్చినప్పుడు రామకృష్ణులు ఆవిడని అడిగారు, ఏమిటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నన్ను సంసారంలో దించడానికి వచ్చావా నువ్వు అని చెప్పి నేరుగా అడిగారు. అడిగితే శారదాదేవి చాలా బ్రహ్మాండమైన సమాధానం చెప్పారు. ఏమిటి, నేను ఎందుకు వచ్చానంటే అందుకోసం రాలేదు, నేను ఎందుకు అట్లా చేస్తాను, మిమ్మల్ని సంసారంలో దింపాలని ఎందుకు నేను ప్రయత్నం చేస్తాను, మీరు కనుక ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు పోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే నేను అందుకు సహాయపడతాను, అంతేగాని నేను మిమ్మల్ని కిందకి లాగను అని చెప్పి ఆవిడ స్పష్టంగా చెప్పారు. చాలా గొప్ప విషయం అది. అటువంటి పవిత్రమైన వ్యక్తిత్వం శారదాదేవిది. అంతేకాకుండా శారదాదేవి ఇంకొక సందర్భంలో తానే రామకృష్ణుని అడిగారు, మీరు నన్ను ఎట్లా చూస్తున్నారు అని చెప్పి అడిగారు. అడిగితే అప్పుడు గురుదేవులు చెప్తారు, ఏమిటంటే దక్షిణేశ్వర కాళికాలయంలో నేను ఏ మాతనైతే నేను అర్చిస్తున్నానో, అలాగే ఏ ఏ నా తల్లి, నాకు జన్మనిచ్చిన తల్లి ఎవరైతే కనుక నహబత్లో ఉందో వాళ్ళిద్దరినీ నేను ఎలా చూస్తున్నాను, నిన్ను కూడా నేను అలాగే చూస్తున్నాను అని చెప్పారు. అంటే నేను నిన్ను కూడా నా తల్లిలాగా చూస్తున్నాను అని చెప్పి చెప్పారు. చూడండి ఎంత గొప్ప విషయం. నిజానికి వాళ్ళిద్దరి జీవితం, వాళ్ళు ఎంత పవిత్రమైన జీవితాలను గడిపారు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే శారదాదేవి జీవిత చరిత్ర చదవాలి. శారదాదేవి జీవిత చరిత్రలో ఈ విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు వాళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలు ఆషామాషి మాటలు కావు, అవేవో సరదాగా చెప్పుకున్న మాటలు కాదు. ఈ మనుషులు నిజమైన మనుషులు, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు నిజం, వాళ్ళు వాటిని తూచా తప్పకుండా పాటించారు. మనం ఏమన్నా ఈ రోజుల్లో మనకు ఇలాంటి విషయం మనుషులు ఉన్నారు, ఇలాంటి పనులు జరుగుతున్నాయి అంటే మనం నమ్మలేకుండా ఉన్నాం. కానీ అటువంటి మనుషులు ఉన్నారు, అటువంటి పవిత్రమైన మనుషులు. కలలో కూడా ఎక్కడ అసలు మనసులో ఇంత లేశమైనంత తప్పు కూడా లేని మనుషులు ఉన్నారు. రామకృష్ణుడు, శారదాదేవి అటువంటి జీవితాలను గడిపారు. అందువల్లనే వాళ్ళు మనకి ఆదర్శం. వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళని మనం గుర్తించాలి, వాళ్ళు ఎటువంటి పవిత్రమైన మనుషులు మనం గుర్తించాలి. ఇవేమీ సులభమైన విషయాలు కాదు, ఏవో సరదాగా చెప్పిన మాటలు కాదు, ఇవేవో లేకపోతే మనల్ని ఏవో మభ్యపెట్టడానికి చెప్పిన మాటలు కావు. ఇవన్నీ నిజం, వాళ్ళ జీవితాల్లో నిజంగా జరిగేవి. అందుకనే వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారు. తర్వాత మనం ఇంకొకటి గమనిస్తాం ఏంటంటే, శ్రీరామకృష్ణులు స్త్రీల దగ్గర ఒక చిన్న పిల్లవాళ్ళలాగా ఉండేవాళ్ళు. అందుకనే స్త్రీలు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏ విధంగా కూడా ఒక పురుషుడి యొక్క సన్నిధిలో ఉన్నామని చెప్పి వాళ్ళు అనుకునేవాళ్ళు కాదు.
చిన్న పిల్లవాళ్ళలాగా ఉండేవాడు, ఆయనతో కలిసిపోయేవాళ్ళు. అది మనం ఇంతకుముందు చూసాం. అయితే నేను నిజంగా అలా ఉన్నానా లేదా అని చెప్పి గురుదేవులు తనను తాను పరీక్షించుకోవాలని శారదాదేవిని తన గదిలోనే ఉండమన్నారు. ఒక ఆరు నెలల పాటు శారదాదేవి గురుదేవులతో పాటు ఆయన గదిలోనే నేల మీద పడుకున్నారు. అది వాళ్ళిద్దరికీ కూడా అగ్ని పరీక్ష. అయితే వాళ్ళిద్దరి మనసుల్లో కూడా ఎటువంటి చిన్న చెడు అభిప్రాయం కూడా రాలేదు. వాళ్ళిద్దరూ పూర్తిగా పవిత్రంగా వాళ్ళు తమ జీవితాన్ని గడిపారు. వాళ్ళ వాళ్ళ మనస్సులు శారీరక స్థాయికి దిగజారలేదు. వాళ్ళ మనస్సులు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థితిలో, దివ్య పారవస్య స్థితిలోనే ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు చాలా పవిత్రంగా తమ మనసును ఉంచుకున్నారు. ఏ విధంగానూ వాళ్ళు శారీరకమైన కోరికలకి కొంచెం మనస్సులో కూడా వాళ్ళు లొంగిపోలేదు. ఆ పైన శ్రీరామకృష్ణులు శారదాదేవిని జగజ్జననిగా ఆరాధించారు. అది ఎలా జరిగిందో చెప్పే ఒక చాలా ముఖ్యమైన సంఘటన ఒకటి ఉంది. ఒక రోజున ఫలహారిణి కాళీ పూజ జరిగేది. ఆ రోజున రామకృష్ణులు పూజ చేయడానికి అంత ఏర్పాట్లన్నీ చేసి దేవతామూర్తిని కూర్చోబెట్టే స్థానంలో శారదాదేవిని పిలిచి ఆవిడ కూర్చోబెట్టి ఆవిడకి పూజ చేశారు. అన్ని ఉపచారాలతో పూజ చేసి ఆ తర్వాత చివరికి తన తపస్సు ఫలాన్ని మొత్తాన్ని ఆవిడకి అర్పించారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా సమాధి స్థితిలో చాలాసేపు అలా ఉండిపోయారు. దీన్ని గమనించినప్పుడు మనం శ్రీరామకృష్ణులు శారదాదేవిని జగజ్జననిగా పూజించారు. పూజించి దేవతగా చూశారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి మనకి తెలిసేది ఏంటంటే శారదాదేవిని జగజ్జననిగా చూశారు. తర్వాత తాను ఎలాగైతే శిశు స్వభావంతో ఉంటారో అది ఆయన మరి ఇంకొకసారి నిరూపించుకున్నారు. ప్రపంచంలోని అందరు స్త్రీలలోనూ జగజ్జననే ఉంది అని చెప్పి ఆయన ఆ విధంగా నిరూపించడానికి ప్రయత్నించారు. తర్వాత తన సాధనల ఫలితం మొత్తాన్ని ఆవిడకి అర్పించడం ద్వారా ఆవిడ్ని కూడా తన సాధనలోకి ఒక భాగాన్ని చేశారు. తర్వాత భవిష్యత్ కాలంలో రామకృష్ణ సంఘంలో ఆవిడ చాలా గొప్ప పని చేయవలసి ఉంది. అందుకోసం ఆవిడ్ని ఇప్పటి నుంచి తయారు చేస్తున్నారన్నమాట. ఇది జరిగిన తర్వాత శారదాదేవిని అందరూ కూడా మాతృదేవి అని పిలవడం మొదలుపెట్టారు, అమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. తర్వాత రామకృష్ణుల శిష్యుల్లో మొదటి శిష్యురాలిగా శారదాదేవి సాధనలు చేస్తూ ఆవిడ రామకృష్ణుల ప్రథమ శిష్యురాలు అయ్యారు. శ్రీరామకృష్ణులు శారదాదేవి గురించి చాలా జాగ్రత్త తీసుకున్నారు. ఆవిడ ఎలా ఉండాలి, ఏమిటి, ఆవిడ బాగోగులు ఎవరు చూసుకుంటారు అన్నీ కూడా చూసుకున్నారు. ఆవిడకి కొన్ని బంగారు నగలు చేయించారు. తాను సన్యాసి, తోతాపూర్ దగ్గర తను సన్యాసం తీసుకున్నారు. అయినా సరే శారదాదేవికి కావాల్సిన బాగోగులన్నీ కూడా ఆయన చూశారు.
తర్వాత సన్యాస సంప్రదాయానికి విరుద్ధంగా తన వద్దే ఉండడానికి, తనకి సేవ చేయడానికి ఆయన అంగీకరించారు. హిందూ మతంలో మనకి నాలుగు ఆశ్రమాలు కనిపిస్తాయి: బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. అయితే గురుదేవులు చేసిన పని చూస్తే ఆయన గృహస్థాశ్రమానికి సన్యాసాశ్రమానికి రెండింటి కూడా అతీతంగా ఆయన పనిచేసినట్టు కనిపిస్తారు. అందుకని ఆయన అత్యాశ్రమి అని వర్ణించారన్నమాట. వర్ణాశ్రమాలకి కొంచెం అతీతంగా ఆయన వ్యవహరించారు. మాతృదేవి పట్ల, ఇతర స్త్రీల పట్ల గురుదేవులు చాలా గౌరవాన్ని చూపించారు అని చెప్పుకున్నాం. అయితే ఆయన ఒక మాట చెప్తుండేవాళ్ళు మాటి మాటికి, కామినీ కాంచనాలకు దూరంగా ఉండండి అని చెప్పి మాటి మాటికి చెప్తుండేవాళ్ళు. కామినీ కాంచనాలు అంటే ఏంటంటే స్త్రీ కాంచనం అని అర్థం. కానీ ఆయన ఉద్దేశం కామకాంచనాలు, మనసులో కామం అనేది కలుగుతుంది, దానికి దూరంగా ఉండండి. అలాగే డబ్బుకు దూరంగా ఉండండి, లస్ట్ అండ్ గోల్డ్ అని ఇంగ్లీష్లో దాన్ని చెప్తారనమాట. వాటికి దూరంగా ఉండండి అని చెప్పి ఆయన చెప్పేవాళ్ళు. కామం, లోభం ఇవి రెండు కూడా మానవుడు ఆధ్యాత్మికంగా పురోగమించడానికి అవరోధాలు. వాటి గురించి స్త్రీలను దూరంగా ఉంచాలా? అది కాదు. గురుదేవులు ఆ మాట ఎంత మాత్రం చెప్పలేదు. గురుదేవులు ఏం చెప్పారంటే స్త్రీలను జగజ్జనని స్వరూపాలుగా చూడండి అని చెప్పారు. మనం ఎప్పుడైతే కనుక స్త్రీని తల్లి రూపంలో చూస్తామో, జగన్మాత రూపంలో చూస్తామో, అప్పుడు మన మనస్సులో చెడు భావాలు కలిగేందుకు ఆస్కారం లేదు. గురుదేవులు మనకి అలా బోధించారు. మామూలుగా ఉండే తాంత్రిక సాధకులు చేసినట్టుగా కాకుండా ఆయన తన భార్య పట్ల పూర్తిగా శిశు స్వభావంతో ఆయన ప్రవర్తించారు. జగజ్జననికి ప్రతీకంగా ఆవిడను ఆరాధించారు. జీవితకాలం అంతా కూడా తనతో ఉండనిచ్చారు. స్త్రీని తల్లిగా చూడడం అనేది గురుదేవులు మనకు నేర్పించిన చాలా ముఖ్యమైన విషయం. గురుదేవులు మాటి మాటికి కామకాంచనాలు పనికిరావని చెప్తున్నప్పుడు మనం ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, స్త్రీలు పురుషులు ఎవరైనా సరే వాళ్ళల్లో ఉన్న కాముక స్వభావాన్ని వాళ్ళు తగ్గించుకోవాలి, దాన్ని వదిలించుకోవాలి. అది ముఖ్యం, స్త్రీలు పురుషులు అందరూ కూడా. ఆ తర్వాత కాంచనం అనేది అంటే లోభానికి ప్రతీక, దాన్ని కూడా స్త్రీ పురుషులందరూ వదిలించుకోవాలి. ఇంకొక మాట కూడా చెప్పుకోవచ్చు మనం, ఈ కామకాంచనాలు వద్దు వద్దు అని చెప్పి ఆయన చెప్తున్నది ఆయన తన జీవితంలో ఆచరించి చూపించడానికి శారదాదేవిని తనతో ఉంచుకున్నారు. అలా కాకుండా ఆయన అలా చేయనట్లయితే కనుక ఏమండి ఆయన సన్యాసి అండి, అందుకని ఆయన ఇలాంటి మాటలు చెప్పారండి అని మనం అనుకోవచ్చు. ఆయనకి అది సులభం అండి, మనం అలా చేయడం కుదరదండి అని అనొచ్చు కదా. కానీ అలా కాదు, ఆయన ఏంటంటే భార్యని తనతో ఉండమనడం ద్వారా ఆయన మనకు చూపించాడు. ఏమని? ఇలా జీవించడం సాధ్యమే, మీరు కూడా ఇలా జీవించవచ్చు అని చెప్పి ఆయన మనకు చూపించారు. ఆ తర్వాత గురుదేవులు నిజంగా ఒక గురువు పాత్రలో ఆయన ఎలా వ్యవహరించారో మనం చూద్దాం.
ఆ తర్వాత గురుదేవుల్ని మనం గురువు పాత్రలో మనం చూడొచ్చు. షోడశీ పూజ తర్వాత గురుదేవులకి ఈ గురువు పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అప్పటి నుంచి చాలామంది రావడం మొదలుపెట్టారు, ఆయన గురువుగా వ్యవహరించాల్సి వచ్చింది. చిన్ననాటి నుంచి కూడా ఆయన జీవితంలో మనం ఆయనకు గురువు లక్షణాలు కొన్ని కనిపించాయి మనకి. అయితే షోడశి పూజ తర్వాత అది ఇంకొంచెం ప్రస్ఫుటంగా మనకి కనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే అవతారం అంటే ఏంటి? అవతారం అంటే ఒక మనిషికి భగవంతుడికి మధ్యలో ఉండేది అవతారం. మానవత్వం దివ్యత్వానికి మధ్య ఒక మన గీత కనుక గీస్తే అదిలో అందులో ఉండేది అవతారం. అయితే ఈ అవతారంలో ఏం జరుగుతుందంటే కొన్నిసార్లు మానవత్వం ఎక్కువ కనిపిస్తుంది, కొన్నిసార్లు దివ్యత్వం ఎక్కువ కనిపిస్తుంది. రామకృష్ణ జీవితంలో ఆయన జీవితం జరిగే కొద్దీ, ముందుకు నడుస్తున్న కొద్దీ ఆయనలో ఈ దివ్యత్వం అనేది మరింత ప్రస్ఫుటంగా మనకి కనిపించడం మొదలుపెట్టింది. అందరూ కూడా ఆ దివ్యత్వాన్ని చూడడం మొదలుపెట్టారు. ఆ విధంగా ఆయన గురువు కింద ఆయన వ్యవహరించడం మొదలుపెట్టేసరికి ఆయనలో ఈ దివ్యత్వం మరింతగా అందరికీ కనిపించసాగింది. సాధారణంగా ఈ అవతారం అంటే మనం ఏం చేస్తాం, పురాణాల్లో కనుక చూస్తే ఈ అవతారంలో మా మనుషులు ఏవేవో రకరకాల గొప్ప గొప్ప పనులు చేసినట్టు, ఏవో మానవకి మానవులకి సాధ్యం కాని పనులన్నీ చేసినట్టు, ఎవరెవరో రాక్షసుల్ని సంహరించినట్టు మనకి కనిపిస్తుంది. అయితే రామకృష్ణుల జీవితంలో అలాంటివేవి కాకుండా మనకి చాలా సహజంగా మనిషి జీవించినట్టుగా కనిపిస్తుంది. మనం ఆ పురాణాలు చదివినప్పుడు మనకి ఏవో లోతైన విషయాలను మనకి వివరించడం కోసం అని చెప్పి ఏవేవో రకరకాల విషయాలన్నీ చెప్పారు. వాటిలన్నింటిలో మరుగునబడి మనకి ఒక్కొక్కసారి సత్యం కనిపించకపోవచ్చు. కానీ గురుదేవులు ఏం చేశారంటే తన జీవితంలో తను ఆచరించి చూపించడం ద్వారా, తన జీవితాన్ని అప్పటికప్పుడు మనకి తెలియజేయడం ద్వారా సత్యాన్ని అవతార పురుషుడు ఎలాగ ఆచరించి చూపిస్తాడు అనేది మనకైనా తన జీవితంలో ఆచరించి చూపించారు. ఇందాక మనం అనుకున్నట్టు ఆయనలో దివ్యత్వం అనేది కాలక్రమేణా పెరుగుతూ వచ్చింది, మనకి కనిపించడం పెరుగుతూ వచ్చింది. అయితే అది చిన్ననాటి నుంచే అది ఉంది, ఆయన దాన్ని కనపడనివ్వలేదు అంతే. కామర్పకూరులో ఆయన చిన్నతనంలోనే శ్రీనివాసుని ఒక ఒక వృద్ధుడు ఒక ఆయన రామకృష్ణుల దగ్గరికి వచ్చి ఆయన్ని పూలతో పూజించి ఆయనకి రకరకాల మిఠాయిలన్నీ కూడా ఆయనకి తినిపించి ఆయనే చెప్తారన్నమాట, స్వామి నేను ఎక్కువ కాలం బతకను, నువ్వు ఈ భూమి మీద నువ్వు చాలా గొప్ప గొప్ప పనులన్నీ చేయబోతావు, అవన్నీ నేను చూడను, నేను చూడడానికి ఉండను, నన్ను రక్షించు అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తాడు. అలాగా శ్రీనివాస్ అన్న ఒక వ్యక్తికి గురుదేవుల యొక్క అవతార రహస్యం అని ముందుగానే తెలిసిందనమాట. వీటిని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే గురుదేవులలో దివ్యత్వం అనేది ముందు నుంచి ఉంది, ఆయన అవతార పురుషులు అని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా ఆయనకు కూడా తెలుసు. అయితే అది ఆయన తన తర్వాత జీవితంలో ఆయన ప్రత్యక్షంగా చూపించారు.
తర్వాత ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మధురనాథ్ బిశ్వాస్కి ఒకసారి కా కాళీ రూపంలో, శివుడు రూపంలో, రెండింటి రూపంలో కనిపించారని. తర్వాత రాణి రాష్మణికి ఒక ఆవిడ ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆవిడకి బుద్ధి చెప్పారని, ఇలాంటివన్నీ మనం చూస్తాం. ఈ విధంగా ఆయన ఆయన చేసిన పనులు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. దానిలో రాణి రాష్మణికి చెప్పినది ఆయన గురువుగా చెప్పిందే కదా. ఆ తర్వాత ఆయన అవతార పురుషుడని గౌరీ పండితుడు, వైష్ణవచరణుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఆయన నిరూపించారు, ఒప్పుకున్నారు. అది కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల కూడా గురుదేవులు గురువు కింద ఆయన వ్యవహరించబోతున్నారు భవిష్యత్తులో అని మనకి తెలుస్తుంది. ఆ తర్వాత ముఖ్యంగా కొంతమంది ఆయన దగ్గరికి రావడం మొదలుపెట్టారు. వాళ్ళలో ముఖ్యుడు కేశవ చంద్రసేన్. ఈ కేశవ చంద్రసేన్తో పాటు అనేక మంది, వాళ్ళలో చాలామంది భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా గురుదేవుల దగ్గరికి రావడం మొదలుపెట్టారు. సాధారణంగా గురుదేవుల లక్షణం కనుక మనం చూసేటైతే ఆయన చాలా వినయంగా ఒక భక్తుడిలాగా ఉండడం ఆయనకి ఇష్టం. ఆయన అలా ప్రవర్తించేవాళ్ళు. అది మనకు అన్ని చోట్ల కనిపిస్తుంది. చాలా వినయంగా ఉండేవాడు. అయితే క్రమక్రమంగా ఆయనకు ఒక మాట అనిపిస్తుంది అనమాట. ఏంటంటే, జగజ్జనని నన్ను ఈ భూమి మీదకి పంపించినది, దానివల్ల నేను మానవాళ్ళకి కొంత సేవ చేయాలి, దాని అవసరం ఉంది అని చెప్పి ఆయన అనుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు ఆయన ఏమనుకున్నారంటే, భక్తులు నా దగ్గరికి రావాలి, నేను నేర్చుకున్న విషయాలు, నేను సాధన ద్వారా నేను గ్రహించిన విషయాలన్నీ కూడా వాళ్ళతో చెప్పాలి, భక్తులతో నా మనోభావాలన్నీ నేను పంచుకోవాలి అని చెప్పి ఆయన అనుకున్నారు. ఎందుకంటే ఆయన సాధన ద్వారా గ్రహించిన గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా అందరితో చెప్తేనే కదా లోకానికి ప్రయోజనం, నేను అందరికీ చెప్పాలి అనుకునేవాడు. ఆయన దానికోసం చాలా పరితపించేవాడు. నా దగ్గరికి ఇంకా మనుషులు రావాలి, నా దగ్గరికి రావాలి, భక్తులు రావాలి, నా పిల్లలు ఎక్కడున్నారు అని చెప్పి ఆయన అనుకునేవాళ్ళు. ఆయన ఇంతకుముందు జగజ్జనని కోసం ఎలా పరితపించారు, అలాగే ఇప్పుడు భక్తుల కోసం అలా పరితపిస్తున్నారు. సాయంత్రం అయ్యేసరికి ఆయనకి ఇంకా ఉండలేక అక్కడున్న మేడ మీదకి ఎక్కి ఆయన గట్టిగా కేకలు పెట్టేవాళ్ళట. నాయన భక్తులారా, నా బిడ్డలారా, మీరందరూ ఎక్కడున్నారు, మీరందరూ రండి, నేను మీతో మాట్లాడతాను అని చెప్పి ఆయన గట్టిగా ఎలుగెత్తి పిలిచేవాళ్ళట. అంటే ఏంటంటే ప్రపంచంలో అందరినీ కూడా ఆయన తన వద్దకు రండి రండి అని పిలుస్తున్నారనమాట. దాని తర్వాత ఆయన దగ్గరికి భక్తులు రావడం మొదలైంది. ఆయన ఇంకో మాట కూడా అంటారు, నేను ఈ భక్తుల కోసం నేను ఎంత ఆరాటపడ్డానంటే, ఒక తల్లి తన బిడ్డల కోసమో లేకపోతే ఒక ప్రియుడు తన ప్రేయసి కోసమో ఇంత ఆరాటపడ్డాడా అంటే అది అనుమానమే అని చెప్పి చెప్తారు. అంటే నిజంగా గురుదేవులు అంత ఆరాటపడ్డారనమాట. ఎందుకని? వాళ్ళకి తాను నేర్చుకున్న విషయాలు నేర్పాలి, అందుకని. ఇలా జరిగిన కొన్ని రోజులకి ఒక్కొక్కరుగా భక్తులు గురుదేవుల దగ్గరికి రావడం మొదలుపెట్టారు. సాధన కాలంలోనే చాలామంది ఆయనకి భక్తులు అయ్యారు. రాణి రాష్మణి ముఖ్యంగా, తర్వాత మధురనాథ్, తర్వాత ఇంకా రకరకాల మంది ఉన్నారు. తర్వాత ఈ దేవాలయంలో అక్కడికి వచ్చిన సాధువులందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు ఉండేవి. అందువల్ల చాలామంది సాధువులు దక్షిణేశ్వర కాళికాలయానికి వస్తుండేవాళ్ళు. వాళ్ళందరితో కూడా గురుదేవులకి పరిచయం ఏర్పడింది.
అయితే వాళ్ళందరినీ కనుక చూసినట్టయితే వాళ్ళందరూ పాతకాలం మనుషులు. వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆధునిక విద్య నేర్చుకున్న వాళ్ళు కాదు. కానీ కేశవ చంద్రసేన్ని కలిసిన తర్వాత ఆధునిక విద్య నేర్చుకున్న వాళ్ళందరూ కూడా గురుదేవులకి రావ రావడం మొదలుపెట్టారు. ముఖ్యంగా ఈ కేశవ చంద్రసేన్ గురించి రెండు మాటలు చెప్పుకోవాలి మనం. ఏంటంటే ఈయన బ్రహ్మ సమాజ నాయకుడు. తర్వాత మన హిందూ మతంలో కనిపించే ఆచార వ్యవహారాలన్నింటినీ గట్టిగా ఆయన విమర్శించేవాడు. గురుదేవులకి ఆయనకి అసలు ఏమాత్రం పోలికలు లేవు ఈ విషయాల్లో. భగవంతుడు కూడా సాకారమైన భగవంతుడిని వాళ్ళు విశ్వసించేవాడు కాదు. భగవంతుడి నిరాకారం, పరబ్రహ్మస్వరూపం అనేవాళ్ళు. కానీ ఈ విభేదాలు ఎలాగున్నా కూడా వాళ్ళిద్దరిలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే భక్తి. గురుదేవులకు ఉన్న భక్తి, కేశవ చంద్రసేన్ కూడా భగవంతుడి మీద భక్తి. ఈ భక్తి వల్ల వాళ్ళిద్దరు కలిశారు. గురుదేవులు ఎటువంటి మాటలు మాట్లాడుతున్నా కూడా వాటన్నిటిని కూడా కేశవ చంద్రసేన్ చాలా గౌరవించేవాడు. తర్వాత అతడికి క్రైస్తవ మతం వల్ల వీటి వల్ల అతని మీద కనిపించిన ప్రభావం అంతా కూడా క్రమక్రమంగా గురుదేవుల దగ్గరికి వచ్చిన తర్వాత అది మారింది. బ్రహ్మ సమాజంలో ఆయన ఉపన్యాసాలు చెప్తున్నప్పుడల్లా ఆనాటి యువతరాన్ని మొత్తం కేశవ చంద్రసేన్ అంటే కూడా ఉర్రూతలూగేవాళ్ళు, ఆయన చుట్టూ చేరేవాళ్ళు. ఆయన వాళ్ళందరికీ కూడా గురుదేవుల గురించి చెప్పేవాళ్ళు. బ్రహ్మ సమాజంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు కానీ, తర్వాత ఆయన చేస్తున్న రకరకాల రచనల్లో కానీ, పత్రికల్లో వ్యాసాలు రాస్తున్నప్పుడు కానీ ఆయన మాటి మాటికి గురుదేవుని ప్రస్తావించి ఆయన గురించి రాసేవాళ్ళు. ఆ విధంగా గురుదేవుల గురించి అందరికీ తెలియడం మొదలుపెట్టింది. రామకృష్ణుల దగ్గరికి వచ్చిన చాలా ముఖ్యమైన వాళ్ళల్లో కేశవ చంద్రసేన్ ద్వారా వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది. వాళ్ళల్లో ప్రతాప్ చంద్ర మజుందార్, శివనాథ శాస్త్రి, విజయకృష్ణ గోస్వామి, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, బంకిం చంద్ర చటర్జీ మొదలైన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా గురుదేవుల దగ్గరికి వచ్చి ఆయనతో మాట్లాడి ఆయన చెప్పిన మాటల్ని విని ఆయన నుంచి స్ఫూర్తి పొందారు. వాళ్ళు చేసిన రచనల మీద, వాళ్ళు చేసిన పనులన్నిటి మీద కూడా గురుదేవుల యొక్క ప్రభావం చాలా బాగా కనిపించింది. ఆ తర్వాత వచ్చిన భక్తుల్లో గృహస్థ శిష్యులు, సన్యాస శిష్యులు వీళ్ళిద్దరూ కూడా చాలా ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళలో ఎవరు ముఖ్యులు, అవన్నీ కూడా మనం వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.